దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఎప్పుడు కానీ ముందున్న జనాన్ని వెనుకున్న సైన్యాన్ని చూసి ఎప్పుడు ఉప్పొంగకండి. ఎందుకు అనంటే మిత్రులారా, ఇతరుల మీద ఆధారపడడం వ్యర్థం. అందుకే దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచున్నది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీకున్న జనము కానీ ఎప్పుడూ పనికిరాదు. నీకు నీవే పురిగొల్పబడాలి. ఎంతటి దగ్గరి వారైనా, అన్న, చెల్లి, అక్క, తమ్ముడు ఎవరైనప్పటికైనా సరే, ఎంత ప్రాణ స్నేహితుడైనప్పటికైనా సరే, ప్రాణానికి ప్రాణం అనే స్నేహితుడు ప్రాణం పోతుంటే చూసేవారే ఉంటారు. నీవే పురిగొల్పబడాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా నీకు నీవే ముందుకెళ్ళాలి. నీతో ఎవరో వస్తారని, నీతో ఎవరో ఉంటారని, నీకెవరో సహాయం చేస్తారని, కాపాడతారని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అనుకోవాకు. ఎందుకు అనంటే మనుషులు బహు స్వార్థప్రియులు. వారికి అవసరం ఉన్నప్పుడు మాత్రమే నిన్ను వాడుకోవటానికి ప్రయత్నిస్తారు. స్వార్థప్రియులు వాస్తవంగా వారి అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడు వాడుకుంటారు మనల్ని. వారి అవసరం అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నీవు గుర్తుండవు వాళ్ళకి. వాళ్ళు నిన్ను గుర్తుపెట్టుకోరు. కనుక నేనేమంటున్నా అంటే ఎవరి వైపు చూడకుండా, అందుకే దావీదు అన్నాడు, కలవరపడి కొండల వైపు కనులెత్తుచున్నాను, నాకు సహాయము నీ ద్వారానే వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని వైపు చూడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నా అనుభవంలో చెప్పగలను, ఈయన అలాంటి వాడు కాదు, కాదు, ఈమె చాలా మంచిది, ఆయన మంచోడు అని నువ్వు అనుకోవచ్చు.
అలాంటిది ఆమె అలాంటి.
ఎవరు ఏది అయినా మనకి నేను అంటున్నా అంటే మనుషులు బహు స్వార్థప్రియులు. వారి అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటారు. అంతేకాకుండా చెప్తున్నాను, నీ అవసరం ఉన్నది అని అంటే నీ దగ్గరికి ఎంత దూరమైన వస్తారు. అదే నీకు ఒకవేళ ఏదన్నా అయింది అని అంటే అందరూ దూరం అయిపోతారు. బాధలో తెలుస్తుంది ఎవరు మంచివారు, హింసలో, ఇరుకులలో, ప్రాణాపాయంలో ఎవరు మంచివారు, ఎవరు నీకు దగ్గర అవుతారో అప్పుడు అర్థమవుతుంది. కనుక అర్థం చేసుకొని ముందుకు సాగవలసిందే.